హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to A R cloth store. ఇవి ఎస్టర్డే లైవ్కి సంబంధించిన ఫుల్ శారీస్లోనే మిస్టేక్ శారీస్ కలెక్షన్ అండి. పళ్ళు కానీ బ్లౌజ్ కానీ మనకి ఉన్నాయో లేవో, మిస్టేక్స్ ఎక్కడున్నాయో క్లియర్గా వీడియోలో చూపించానండి. ఒకసారి అయితే చెక్ చేయండి. మీకు ప్రైజెస్ కూడా ర్యాండమ్గా అర్థం అవ్వాలని స్క్రీన్ మీద కూడా మెన్షన్ చేశానండి. టూ హండ్రెడ్లో ఒక శారీ అయితే ఉంది. టూ ఫార్టీ నైన్లో ఎల్లో రెడ్ శారీ ఎవరో పేమెంట్ చేస్తానని చేయలేదండి ఎస్టర్డే నైట్. సో అందుకని ఇప్పుడైతే షార్ట్లో అప్డేట్ కూడా చేసేసాము. టూ ఫార్టీ నైన్లో త్రీ శారీస్ ఫోర్ శారీస్ అయితే అవైలబుల్ అయితే ఉన్నాయి. ఇవన్నీ కూడా శారీస్ అన్నీ ఓపెన్ చేసి మరీ చూపించానండి వీడియోలో. సింగిల్ లేయర్ మీద ప్రతి శారీ మిస్టేక్ ఎక్కడుందో కూడా క్లియర్గా చూపించడం జరిగింది. టూ సెవెంటీలో మాత్రం ఒక త్రీ ఫోర్ శారీస్ ఏమో ఉన్నట్టున్నాయి. సో లిమిటెడ్గా ఉన్నాయండి. నిన్న మొత్తం త్రీ బండిల్స్ వరకు కూడా వీడియోలో పెట్టాను. లైవ్లో బుక్ చేసుకున్నారు, లైవ్ తర్వాత కూడా బుక్ చేసుకున్నారండి. ఇంకా షార్ట్స్ పెడితే ఎవరైనా బుక్ చేసుకునే వాళ్ళు ఉంటారని చెప్పి నేను షార్ట్స్లో కూడా అప్డేట్ అయితే చేస్తున్నాను. టూ డబల్ నైన్లో కూడా ఒక త్రీ టు ఫోర్ శారీస్ వరకు ఉన్నాయండి, ఎక్కువ ఏం లేవు. సో మిస్టేక్స్ ఎక్కడున్నాయి, ఏం చూపించానని క్లియర్గా చెక్ చేసుకొని ఆ తర్వాత మాత్రమే పేమెంట్ అయితే చేయండి. ఇవన్నీ కూడా three double nine, three fifty saris అన్నీ కూడా టూ డబల్ నైన్లో పెట్టాము. కావాలన్న వాళ్ళే బుక్ చేసుకోండి sister. Three double nine saris three fifty K పెట్టాము. మిస్టేక్ కూడా చెక్ చేసి విత్ చెకింగ్ చేసిన తర్వాత పెట్టిన ప్రైజెస్ అండి. షిప్పింగ్ అయితే అడిషనల్స్ ఉంటాయి. మీకు లాస్ట్లో షిప్పింగ్ డీటెయిల్స్ కూడా చెప్తాను. ఈ వైట్ శారీస్ అయితే టూ అయితే వచ్చాయండి. పళ్ళు బ్లౌజులు అవైలబుల్ ఉన్నాయి. మిస్టేక్ కూడా అడ్జస్ట్మెంట్ చేసుకునే విధంగానే వచ్చింది. ఒక్కసారి అయితే చెక్ చేసేసుకోండి. కొన్నిటికైతే మిస్టేక్స్ కూడా లేవండి. సో నేనైతే మా సార్ హెల్ప్ తీసుకొని తను శారీస్ తీసేస్తూ ఉంటే నేనైతే ఈ షార్ట్ అనేది వీడియో తీసుకొని మీకైతే అప్లోడ్ అయితే చేయడం జరుగుతుంది డీటెయిల్స్ ఇస్తూ. లింక్ కూడా ఈ వీడియోలోనే ఇస్తానండి. మన ఏఆర్ క్లాస్ టైటిల్ కిందనే ఉంటుంది లింక్ యారో మార్క్లో. ఒక్కసారి ఆ ఫుల్ వీడియో లింక్ అయితే చూడండి. ఇదైతే పై బోర్డర్ వస్తుందండి, చిన్న బోర్డరు. మీకు బిగ్ బోర్డర్ అనేది లోపలికి ఫోల్డ్ అయిపోయింది, అందుకని ఇట్లా ఓపెన్ చేసి చూపిస్తున్నాను. బాగుంటది. ఇది కూడా four double nine sari three double nine పెట్టానండి. ఆఫర్ ప్రైస్లో ఉన్నాయి అవి కూడా. ఇవైతే డిటిడిసి ఛార్జెస్ అండి. సింగిల్ శారీ ఏపీ తెలంగాణకి, టూ శారీస్కి ఏపీ తెలంగాణకి, three to four saris A P తెలంగాణకి షిప్పింగ్ ఛార్జెస్ డిఫరెంట్గా అయితే ఇచ్చేసాను. అండ్ తమిళనాడు, కేరళ, కర్ణాటక సింగిల్ శారీకి ఎయిటీ, టూ శారీస్కి హండ్రెడ్ అండి. ఇంక ఇవన్నీ డిటీడీసీకి వెళ్తాయి. త్రీ అబోవ్ తీసుకున్న కస్టమర్స్వి అదర్ స్టేట్ వాళ్ళు ఎవరైతే ఉంటాయో, ఏపీ వాళ్ళు ఎవరైతే ఉన్నాయో అన్ని పోస్టులకి వెళ్తాయండి. Thank you.